Amma Garita ఛానల్కి స్వాగతం. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మా పాలబ్బాయి పాలు లేటుగా తెచ్చాడండి. ఏమా పాలు లేటుగా తెచ్చావంటే ఊరు వెళ్ళానండి అన్నాడు. ఊరి నుంచి వచ్చి లేటుగా తెచ్చాడు. ఆ పాలు కాస్త ఇరిగిపోయినాయి. ఇరిగిపోయిన పాలు ఊరికే వేస్ట్ చేయటం ఎందుకని పన్నీర్ కర్రీ చేస్తున్నానండి.
పాలు చూసారా ఎలా జరిగిపోయి.
పాలు ఇరిగిపోయాక దెబ్బ చూసారా ఎలా వచ్చిందో? అది అంతా జాలీలో వేసేస్తే దొబ్బంతా పైన ఉండిపోయి వాటర్ అంతా కారిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అలా వాడేసేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి వాడిన దొబ్బ అందులో వేసేసి అది హైలో పెట్టేసి స్టవ్ వాటర్ అంతా పీల్చేలాగా పొడి పొడిలో పొడి పొడులు ఆడేలాగా వచ్చేదాకా స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆపేయాలి. స్టవ్ మీద బాణలు పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కాస్త మినపప్పు, కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర అవి వేగిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, కాస్త కరివేపాకు వేసి అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకుని అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసాను కదండి, అవి కూడా వేసేసుకోవాలి. అవి వేసిన తర్వాత అవి వేగుతూ ఉండగానే ఒక టీ స్పూన్ సాల్టు, ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూను గరం మసాలా కుని అవి వేగిపోయాక ఆ పన్నీర్ పక్కన పెట్టుకున్నాం కదండి, కాస్త అందులో వేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఇందులో వెల్లుల్లిపాయ వేయకూడదు, మీరు మూత పెట్టకూడదు. చూడండి, అందులో వేసేసుకుని మెత్తగా సిరిమేసుకోవాలి. పొడి పొడి ఆడుతా బాగుంటుంది, రెసిపీగా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. పాలు ఇరిగిపోతే ఇరిగిపోయినాయి కానీ నాకైతే పన్నీర్ కూర చేసుకున్నాను. చాలా మంచిదండి ఇది. ఈ ఈ రకంగా కూడా చేసుకోవచ్చు పన్నీర్ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అది కాస్త ఏగిపోయిన తర్వాత శుభ్రంగా ఏగిపోయింది కదండి, పొడి పొడిలాడతా కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే పన్నీర్ కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా చేస్తారు కదా. Thank you.